చెరుకూరి RAMOJIRAO ఎక్కడో కృష్ణా జిల్లా పామర్రు మండలంలోని మారుమూల గ్రామమైన పెదపారుపూడి గ్రామంలో జన్మించిన ఒక సామాన్య వ్యక్తి అసామాన్య వ్యక్తిగా ఎదిగిన తీరు ఒక్కసారి పరిశీలిద్దాం. RAMOJIRAO కృష్ణా జిల్లా పెదపారుపూడిలో 1936 నవంబరు 16న తల్లి వెంకట సుబ్బమ్మ, తండ్రి వెంకట సుబ్బయ్య అనే రైతు కుటుంబంలో జన్మించాడు. RAMOJIRAO పూర్వీకులు పామర్రు మండలంలోని పెరిసేపల్లి గ్రామానికి చెందినవారు. అతని తాత రామయ్య కుటుంబంతో పెరిసేపల్లి నుంచి పెదపారుపూడికి వలస వచ్చాడు. RAMOJIRAO తాత మరణించిన 13 రోజులకు జన్మించాడు. దానితో అతని జ్ఞాపకార్థం తల్లిదండ్రులు రామయ్య అన్న పేరును అతనికి పెట్టారు. రామయ్య అన్న తన పేరు నచ్చక ప్రాథమిక పాఠశాలలో చేరినప్పుడే స్వయంగా RAMOJIRAO అన్న పేరును తానే సృష్టించుకుని పెట్టుకున్నాడు RAMOJIRAO. జీవితాంతము ఆ పేరుతోనే కొనసాగాడు. 1961 19న రామోజీరావుకు పెనమలూరుకు చెందిన తాతినేని వెంకట సుబ్బయ్య వాణీదేవిల రెండవ కుమార్తె రమాదేవితో వివాహం జరిగింది. రామోజీరావుకు అడ్వర్టైజింగ్ రంగంపై ఆసక్తితో ఆ రంగాన్ని గుర్తించి నేర్చుకోవాలని ఆశించాడు. అందుకోసం చదువు పూర్తయ్యాక ఢిల్లీలో ఒక అడ్వర్టైజింగ్ ఏజెన్సీలో ఆర్టిస్టుగా ఉద్యోగంలో చేరాడు. 3 సంవత్సరాల పాటు అదే రంగంలో పనిచేసి 1962లో హైదరాబాదుకు తిరిగి వచ్చాడు. 1962 అక్టోబరులో హైదరాబాదులో మార్గదర్శి చిట్ ఫండ్ వ్యాపారాన్ని ప్రారంభించాడు. ఇది అతని జీవితంలో తొట్టతొలి వ్యాపారం. 1965లో కిరణ్ యాడ్స్ అన్న అడ్వర్టైజ్మెంట్ ఏజెన్సీని కూడా ప్రారంభించాడు. 1967, 1969 మధ్యకాలంలో ఖమ్మం ప్రాంతంలో వసుంధర ఫెర్టిలైజర్స్ పేరిట ఎరువుల వ్యాపారాన్ని సాగించాడు. 1969లో RAMOJIRAO ప్రారంభించిన మొట్టమొదటి పత్రికగా వ్యవసాయ సమాచారంతో సాగే అన్నదాత అనే పత్రికను ప్రారంభించాడు. 1970లో ఇమేజెస్ అవుట్డోర్ అడ్వర్టైజ్మెంట్ ఏజెన్సీని కూడా ప్రారంభించాడు. దీని బాధ్యతలను అతని భార్య రమాదేవి చూసుకున్నారు. అలాగే 1970లో డాల్ఫిన్ హోటల్స్ ప్రారంభించాలని RAMOJIRAO నిర్ణయించుకుని మొట్టమొదటిగా విశాఖపట్నంలో డాల్ఫిన్ హోటల్స్ను నిర్మించాడు. EENAdu, వసుంధర పబ్లికేషన్, రామోజీ ఫౌండేషన్ ద్వారా సితార, అన్నదాత, EENAdu, CHATHURA, VIPULA, తెలుగు వెలుగు, బాలభారతం వంటి పత్రికలను ఎన్నో నడిపించాడు RAMOJIRAO. స్మార్ట్ ఫోన్ ప్రభావంతో పుస్తక పఠనం తగ్గిపోవడంతో మొట్టమొదటిసారిగా ETV సంస్థ పేరుతో టీవీ ఛానళ్లను ప్రారంభించాడు. ETV, ETV2, ETV Kannada, ETV Marathi, ETV Urdu, ETV Bengali, ETV Oriya, ETV Gujarati, ETV Bihar, Ushakiran movies పేరిట ఒక సినిమా సంస్థను స్థాపించి శ్రీవారికి ప్రేమలేఖ, మయూరి, మౌన పోరాటం, ప్రతిఘటన, పీపుల్స్ ఎన్కౌంటర్, అశ్విని, చిత్రం, మెకానిక్ మామయ్య, ఇష్టం, నువ్వే కావాలి, ఆనందం, ఆకాశ వీధిలో, మూడు ముక్కలాట, నిన్ను చూడాలని, తుజేమేరీ కసం, వీధి, నచ్చావులే, నిన్ను కలిశాక అనే సినిమాల నుంచి సవారి అనే కన్నడ సినిమా వరకు ఎన్నో సినిమాలను కూడా నిర్మించారు RAMOJIRAO. వస్త్రరంగంలో సాంప్రదాయ వస్త్రాలను అందించే కళాంజలి, ఆధునిక వస్త్రాలను అందించేందుకు బ్రిసా, అలాగే ప్రియా పచ్చళ్ళు, ప్రియా ఫుడ్స్, మసాలా దినుసులు, ధాన్యం ఎగుమతి, కొలోరమా ప్రింటర్స్ వంటి ప్రతి ఒక్క రంగంలోని RAMOJIRAO తనదైన ముద్రను వేశారు.
అన్ని రంగాలలోనూ RAMOJIRAO చేస్తున్న సేవలకు గాను పలు పురస్కారాలను అందుకున్నాడు. ఆంధ్ర విశ్వవిద్యాలయం నుంచి గౌరవ డాక్టరేట్, శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం నుంచి గౌరవ డాక్టరేట్, శ్రీ శ్రీ రవిశంకర్ విశ్వవిద్యాలయం నుంచి గౌరవ doctorate, Yudhvir award, captain Durgaprasad Chaudhary Rajasthan award, BD Goenka award, Padma Vibhushan కూడా అందుకున్నారు RAMOJIRAO. ఏది ఏమైనా సామాన్యుడి నుంచి అసామాన్యుడిగా ఎదిగిన RAMOJIRAO తన జీవితంలో ఎన్నో ఒడిదుడుకులను తట్టుకొని ఒక అతిపెద్ద సామ్రాజ్యాన్ని విస్తరింపజేసుకున్నారని చెప్పటంలో ఏమాత్రమూ అతిశయోక్తి లేదు. అయితే వ్యాపారాలలో ఒడిదుడుకులు సహజమైన రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వ కాలంలో RAMOJIRAO సంస్థ మార్గదర్శి ఫైనాన్సియర్స్ ఆర్బీఐ నిబంధనలను ఉల్లంఘించిందనే ఆరోపణలు ఎదుర్కొంది. వాటిని సమర్థవంతంగా ఎదుర్కొని బయటపడ్డాడు RAMOJIRAO. RAMOJIRAO మార్గదర్శిలోని ఖాతాదారుల డబ్బుల్ని సొంత అవసరాలకు వాడుకుంటున్నారని మరొకసారి ఆంధ్రప్రదేశ్ సిఐడి కేసు నమోదు చేసింది. మార్గదర్శి ఆస్తులను జప్తు చేసింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మార్గదర్శి కార్యాలయాల్లో సోదాలు చేపట్టింది. మార్గదర్శి కేసు విషయంపై RAMOJIRAO ను విచారించింది. EENAdu పత్రిక ద్వారా తెలుగుదేశం పార్టీకి కొమ్ము కాశారని, తెలుగుదేశం పార్టీకి ఒక మహామంత్రి తిమ్మరుసులాగా పనిచేశారని అంటారు చాలామంది రాజకీయ నిపుణులు. ఏది ఏమైనా సామాన్యుడి నుంచి అసామాన్యుడిగా ఎదిగిన శ్రీ RAMOJIRAO గారికి నివాళి అర్పిస్తోంది వార్తా కిరణం న్యూస్.